జీవులందరూ వెళ్ళిపోతుంటారు ప్రయాణం చిన్న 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 దివ్యల్లాగా చిన్న చిన్న దీపాలు వెలిగినట్టు వెలుగుతూ వెళ్ళిపోతుంటారు అందరూ కాలంలో ఎలా వెళ్ళిపోతూ ఉంటారంటే ఈ కాలం నడుస్తుంటే అందుకే పోతన గారు భాగవతంలో అంటారు కాలంబు గతి అంటారు పరమేశ్వరుడి నడక అందులో వెళ్ళిపోతూ ఈ జీవులన్నీ దీపాలు కొన్ని కోట్ల దీపాలు వెళ్ళినట్టు వెళ్ళిపోతుంటారు ఇవన్నీ ఎటు పెడతాయంటే అన్నీ దక్షిణానికి వెళ్ళిపోతాయి అన్నీ దక్షిణ దిక్కు పెడతాయి ఎందుకు పాప పాపపుణ్యాలు చేసి అక్కడికి వెళ్ళి భూమిలో కలిసిపోయి మళ్ళీ ఎక్కడో దీపం కింద పుడతాడు పుట్టి కొంతకాలం ఉండి మళ్ళీ అలా దక్షిణ దిక్కు వెళ్ళిపోతాడు శ్మశానంలోకి వెళ్ళిపోతుంటుంది శరీరం ఎవడు ఏ దీపం నేను వెళ్ళనని ఉత్తరానికి తిరిగిందో ఆ దీపం ఇక అందులోకి శరీరం పెడుతుంది ఇక ఆ దీపం మళ్ళీ పుట్టది అలా తిరగాలంటే ఉత్తరానికి ఎవరి ముందు కూర్చుంటే తిరుగుతుందో తెలుసా దక్షిణామూర్తిముందే